రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బండి సంజయ్ మండల కేంద్రంలోని ఒక వివాహానికి హాజరవుతున్నారు అనే సమాచారంతో యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చి బండి సంజయ్ గారికి ఘన స్వాగతం పలికారు. అనంతరం బైక్ ర్యాలీగా మండల కేంద్రంలోని వివేకానంద విగ్రహం వద్దకు చేరుకొని పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా హిందువులందరినీ ఏకం చేయడమే తమ ముఖ్య లక్ష్యమన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాగసముద్రాల సంతోష్, వెంకటేష్, బాలకృష్ణ, మ్యాకల మల్లేశం, శ్రీనివాస్, కట్ట శ్రీను, మహేందర్, యువత పాల్గొన్నారు.
Hindu tiger, Hindu tiger, Hindu tiger, Hindu tiger, Hindu tiger.
పార్టీ. ఇరవై రెండు రాష్ట్రాల్లో దేశభక్తులను ఆలో దేశభక్తుల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశ రక్షణ గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం కూడా అంతర్భాగం అన్న విషయాన్ని టీఆర్ఎస్ పార్టీ గుర్తుంచుకోవాలి. పన్నెండు శాతం ఓట్ల కోసం కక్కుర్తిపడి దేశవ్యాప్తంగా ప్రకటిస్తాం, ముస్లిం సమాజాన్ని ఏకం చేస్తామంటే భారతీయ జనతా పార్టీ దానికి భిన్నంగా కూడా వ్యవహరిస్తుంది. ఇవాళ ఎనభై శాతం యొక్క హిందువులను ఏకతాటిపై తీసుకొచ్చి హిందూ ఓటు బ్యాంక్గా తయారు చేయడానికి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది, ఉంటుంది కూడా. కాబట్టి ఎనభై శాతం హిందువులు ఓటు బ్యాంక్గా మారితే టీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ లాంటి జాతీయ పార్టీల పరిస్థితి ఏమైతే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఓటమి రావచ్చు, కానీ గెలుపు ఓటమిను సమానంగా చూసి ఓటమిని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ కాషాయ జెండాను చేతిలో పట్టుకొని గ్రామ గ్రామాన గల్లీ గల్లీ తిరిగి టీఆర్ఎస్ పార్టీ యొక్క, ఎంఐఎం పార్టీ యొక్క ద్వంద్వ విధానాలను, హిందూ వ్యతిరేక విధానాలను, కాషాయ జెండా యొక్క వ్యతిరేక విధానాలను ఇవాళ గ్రామ గ్రామం తిరిగి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, గడప గడపలో ఇలా కాషాయ జెండాను ఎత్తుకొని తిరిగి హిందువులందరూ ఓట్ బ్యాంక్గా మార్చడమే ధ్యేయంగా ముందుకు పోతాం. ఇవాళ దేశద్రోహ పార్టీ అయినా, తెలంగాణ ద్రోహ పార్టీ అయినటువంటి ఎంఐఎం పార్టీని ఎక్కడికక్కడ అడ్డుకొని, టీఆర్ఎస్ పార్టీ కూడా అదే స్థాయిలో అడ్డుకొని అలా హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నంలో, హిందూ దేవతలను కించపరిచే ప్రయత్నంలో, ఈ దేశానికి వ్యతిరేకంగా వ్యవహరించే ప్రయత్నంలో ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుంటాం. నా కరీంనగర్లో జరిగింది. నన్ను పన్నెండు శాతం నుండి ముస్లిం సమాజం అంతా ఒక్కటే ఓటు బ్యాంక్గా మారి నన్ను ఓడగొట్టారు. నేను ఏమి ఇబ్బంది పడతలేను. ఇవాళ నా పని ఒక్కటే, మీరు ఓడగొట్టినంత మాత్రాన నేను అధైర్యపడా. నేను మొండి ధైర్యంతో ఇవాళ తెలంగాణ కాదు మొత్తం తిరుగుతూ ఉంటాను. నేను తిరిగి హిందువులందరూ ఓటు బ్యాంక్గా మారుస్తా. హిందువులందరూ ఓటు బ్యాంక్గా మారిస్తే మారితే ఏ విధంగా గెలుస్తూ చూపడతామో ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో అదే పందాన్ని ఉపయోగిస్తా. యువకులందరూ ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా యువకులందరూ కూడా ఆంధ్ర నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి. ఇవాళ ముస్లిం సమాజం అంతా ఒక్కటే ఇవాళ కరీంనగర్లో బీజేపీని ఓడగొట్టింది కాబట్టి మనందరం ఒక్కటే ఇవ్వాలని చెప్పి ఆలోచన ఇలా హిందువులు కూడా వచ్చింది. కాబట్టి దాన్ని స్ఫూర్తి చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో హిందువులందరూ ఓటు బ్యాంక్ మార్చాం. ఇలా కేవలము మైనార్టీల కొమ్ము కాచేటువంటి రాజకీయ పార్టీలకు కనువిప్పి కలిగే విధంగా, వాళ్ళు దిగి వచ్చే విధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందు పోయి వాళ్ళ కాషాయ జెండాను చేత పట్టుకుని అలా హిందువులందరూ ఓటు బ్యాంక్ మార్చి రాబోయే రోజుల్లో ఒక పటిష్టంగా తయారయ్యే వల్ల ఈ పార్టీ యొక్క ద్వంద్వ విధానాలు ఎదుర్కోవడానికి ముందు పోతా ఉంటాం. నన్ను ఓడగొట్టిన మాకు ఏమి ఇబ్బంది లేదు. మా పని పని స్టార్ట్ పని స్టార్ట్ అయింది, మా యుద్ధం స్టార్ట్ అయింది. ఎనభై శాతం ఉన్నటువంటి హిందువులను ఓటు బ్యాంక్ మార్చడమే పని. దేశం తెలంగాణ వ్యాప్తంగా తిరుగుతాం, హిందువులందరూ ఓటు బ్యాంక్ మారుతాం. ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఎట్టి వాళ్ళు హిందువులందరూ ఓటు బ్యాంక్ మారబోతున్నారు. ఈ తెలంగాణ వ్యాప్తంగా కాషాయ జెండా ఎగరబోతున్నది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ యొక్క ద్వంద్వ విధానాలను, అరాచక పాలనను ఎట్టి పరిస్థితులు ఎదుర్కొంటాం. అడ్డా మొత్తం ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగించాలి. కేవలం ఒక వర్గానికి వంతవాడి, ఒక వర్గానికి కొమ్ము కాసి ఆ వర్గాన్ని మేము పెంచి పోషిస్తాం అనుకుంటే ఇవాళ ఒక్కసారి ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇవాళ ఏ రోజు కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనే ఏకైక పార్టీ ఎంఐఎం పార్టీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించే పార్టీ ఎంఐఎం పార్టీ. ఉగ్రవాదుల శవయాత్ర నిలిచే పార్టీ ఎంఐఎం పార్టీ. ఉగ్రవాదుల సంతాప సభ నిలిచే పార్టీ ఎంఐఎం పార్టీ వాళ్ళ హిందూ ధర్మాన్ని దేవతలకు కించపరిచే పార్టీ ఎంఐఎం పార్టీ. ఏ రోజు కూడా ఇలా ఇతర ధర్మాలను, ఇతర మతాలని కనీసం గౌరవించాలన్న సంస్కారం లేని సంస్కారహీనమైన పార్టీ ఎంఐఎం పార్టీ. అలాంటి పార్టీతో ఇలా టీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకోవడం నిజంగా సిగ్గుతో తలవంచుకోవాలి. పదిహేను నిమిషాల సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీకి, సెక్యులర్ పార్టీకి అలా కనబడుతున్నది. కాబట్టి ఏది సెక్యులర్ పార్టీ, ఎవరు కుహనాలోకివాదులు, ఎవరు ప్రజాస్వామ్యవాదులు, రాబోయే రోజుల్లో మేము చేసే ఉద్యమం ద్వారా హిందూ సమాజం సంఘటితమై అడ్డగించే పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీకి అర్థమవుతుంది. కాబట్టి ఎట్టి బస్సులో గల్లీ గల్లీ తిరుగుతాం, గ్రామ గ్రామం తిరుగుతాం, తెలంగాణ వ్యాప్తంగా పర్యటిస్తాం, హిందువులందరూ రోడ్డు బ్యాంక్ మారుతాం, కాషాయపు జెండా దమ్మెందుకు పడతాం. కేసీఆర్ దిగిరాక తప్పదు, ఆయన కూడా ఆయన చేతిలో కాషాయపు జెండా పట్టుకొని భారత్ మాతకి జై అనక తప్ప.
భారత్ మాతా కీ భారత్.